Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడలో వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచరుల దౌర్జన్యం. జనసేనలో చేరిన బంక్ లీజ్ ఓనర్ పెండెం రామకృష్ణ పైన అతని మనుషులు గుండాగిరి. సీసీటీవీలను బద్దలు కొట్టి సుమారు ఆరు నుండి ఎనిమిది లక్షల క్యాష్ పట్టుకుపోయిన వైనం. పోలీసులతో మాట్లాడినా స్పందన కరువు.
మాకు కాకినాడ వారపు రోడ్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ నేను లీజు నడపడం జరుగుతుంది. లీజు తీసుకుని నడపడం జరుగుతుంది. అక్కడ ఈరోజు నేను ఊర్లో లేను. ఊర్లో లేని టైంలో మా సూపర్వైజర్ గోపి నా పక్కనే ఉన్నాడు కదా, చిన్న ఎవరో పదిహేను మంది ఇరవై మంది వచ్చి రౌడీలు వచ్చి కొట్టడం జరిగింది. కొట్టి బంకులో క్యాష్ అది లాక్కుంటాం జరిగింది. జరిగితే నాకు ఫోన్ చేశాడు, నేను ఊర్లో లేను కదా, వన్ టౌన్ సీఐ గారి కంప్లైంట్ ఇమ్మని చెప్పాను. వన్ టౌన్ సీఐ గారి కంప్లైంట్ బట్టి తెలిస్తే నేనేం చేయలేను ఈ ప్రభుత్వంలో, మీరు నేనేం చేయలేని పరిస్థితి అన్నారు. అని తర్వాత మళ్ళీ కొంతసేపు తర్వాత చిన్న మళ్ళీ అక్కడ సెల్ అది లాక్కుని డబ్బులు లాగేసుకుంటే ఏఎస్ఐ గారు వచ్చి డబ్బులు తీసుకుని తీసేసుకోమంటే తాళం తీసుకుంటే వాళ్ళు ఆ తాళం తీసుకుని దాంట్లో సుమారుగా ఆరు నుంచి పది లక్షల రూపాయల క్యాష్ ఉండొచ్చు. ఆ క్యాష్ నా లాకర్లో క్యాష్ తీసేసుకుంటే ఏఎస్ఐ గారు ఫోటో తీసుకుని నేనేం చేయాలని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. మేము వందకి డైల్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరో పట్టించుకోలేదు. ఎస్పీ గారిని కలుద్దామని వచ్చాం, ఎస్పీ గారు పట్టించుకోలేదు. ఆయన లేరు అని చెప్పి రామకోటేశ్వర గారు చెప్పడం జరిగింది. రామకోటేశ్వర గారు కూడా దీని వెనకాల ఎవరో కాకినాడకి తూటి సుబ్బారావు గారు అటండి, ఆయన పెద్ద రౌడీ గోండా, ఆయన వెనకాల చంద్రశేఖర రెడ్డి గారు ఉన్నారంట.
సార్ అంటే దీని వెనకాల ఎవరున్నారు సార్?
వాళ్ళు ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటున్నారో. ఈ ప్రభుత్వం మారే రోజులు వచ్చినాయి. ఇంకో మూడు నెలల్లో ఈ చంద్రశేఖర రెడ్డి గారిని ప్రజలందరూ కూడా ఈ రౌడీజాని గూండాయిజాని భరించలేక ఆయన ఓడించడం జరుగుతుంది. చంద్రశేఖర రెడ్డి గారు కాపుల్ని వ్యాపారాలు చేసుకునివ్వండి, కాపుల్ని బతకనివ్వండి, కాపుల్ని బతకనివ్వట్లేదు. రెడ్డి పాలన కింద ఉంది అంతానే.
ఉన్నాను సార్. ఎందుకు మీ మీద టార్గెట్ చేశారంటారు?
మేము జనసేన పార్టీలో జాయిన్ అయ్యాం పవన్ కళ్యాణ్ గారి దగ్గర, అందుకోసం మా మీద టార్గెట్ చేశారు ఆయన.
మరి షాప్లో దొంగతనం జరిగిన పోలీసులు ఏమీ చేయలేని అంటానికి కారణం ఏంటి?
చంద్రశేఖర రెడ్డి గారు దాంట్లో ఉంది, నేనేం చేయలేని చెప్పారు ఆయన.
డైరెక్ట్గా పోలీసులు అలా చెప్పారు.
డైరెక్ట్గా పోలీసు వారు చెప్పారు, ఇదిగో మా గుమస్తా ఉన్నాడు, మీరు మా గుమస్తాన్ని అడగండి.
మీ పేరు సార్?
నా పేరు పెండు రామకృష్ణ.
ఏంటి సార్ ఓనర్?
కానీ ఏమంటే డబ్బే పోద్ది లేదా మనిషిని చంపించగలుగుతారు. కానీ నా వెనకాల ఉన్న నా కులం, నా కాపు కులం రేపొద్దున నిన్ను ఓడించి నీ నీ సంగతి ఏంటో చూస్తుంది చంద్రశేఖర రెడ్డి గారు.
మీరు ఇలాంటి నిర్ణయాలు మంచివి కాదు. పది మంది వ్యాపారం చేసుకోనివ్వండి, పది మంది బతకనివ్వండి, అంతేగాని అందరినీ ఇలా బాధలు పెట్టకండి. ఇది మీకు మంచిది కాదు.
సార్ ఇప్పుడు బంకు పరిస్థితి ఏంటి సార్?
బంకు వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఎవరో తెలియదు, రౌడీలు హ్యాండ్ ఓవర్ చేసుకుని డబ్బులు అయ్యి దొబ్బేసి వాళ్ళ ఆయిల్ అది కూడా పేపర్లో కొట్టుకుని పోతున్నారండి.
మీ బంకు నాలుగు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే మీరు ఏం చేయకపోవడానికి కారణం ఏంటి?
ఏం చేయగలుగుతాం సార్? పోలీసు వ్యవస్థ రౌడీలు గూండాలకి పోలీసు వ్యవస్థ సపోర్ట్ చేస్తుంటే మాలా సామాన్యులు ఎలా బతుకుతాం, ఏం చేయగలుగుతాం?
రౌడీలు వస్తాను.
ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, ఎక్కడి నుంచి వచ్చి పొడి చేస్తే కూడా ఎస్పీ గారు మాకు రక్షణ కల్పించండి అంటే సీఏ గారు నేనేం చేయలేను, మీరు సావండా లేదంటే హాస్పిటల్లో ఉండంటే ఏం చేస్తాం? భగవంతుడు బతికింతూ ఉంటారు, లేకపోతే లేదు.
Okay
బంకులో పార్ట్నర్షిప్ ఏమైనా ఉందండి?
బంకులో ఎవరికీ పార్ట్నర్షిప్ లేదు. నేను లీజు లీజు వాళ్ళని, నాదే ఓన్ బంకు.
ఒక ప్రాపర్టీ మీద ఎవరన్నా వస్తే తక్షణం పోలీసులు కానీ అందరూ చర్యలు తీసుకుంటారు. కానీ మీరు కూడా దాన్ని వ్యతిరేక ధైర్యంగా ఎదుర్కొంటారు.
యా ఎదుర్కొంటాండి, నాకు డబ్బే పోద్ది కదా.
మీరు కూడా ఇప్పుడు జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఏ మరి ఎందుకు మీరు అక్కడ మీరు అంత గొడవ జరిగినప్పుడు కూడా పోలీసులు వచ్చి కూడా మీకు ఫేవర్గా ఎందుకు మాట్లాడలేదు అక్కడ?
హలో
చెయ్యరండి. ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే చంద్రశేఖర రెడ్డి గారు ఉండగా పోలీసు వారు ఇక్కడ కదా, ఈ జిల్లాలో ఎవరో చేయరండి.
ఓకే ఓకే మళ్ళీ చేస్తాను వైపు.
జిల్లాలో చంద్రశేఖర రెడ్డి గారు చెప్తే ఏ పోలీసు చేయరు.
ఓకే కానీ అందరూ.
ఓకే ఓకే.